విజయ్ కుమార్ గారు, మరొక అంశం అంటే telangana కు సంబంధించి, అంటే నిన్న అసెంబ్లీలో అలాగే మండలిలో కూడా వాడి వేడి చర్చ జరుగుతుంది. బీఆర్ఎస్ అయితే మాత్రం రైతులకి లగచర్ల రైతులు అవ్వచ్చు, లేకపోతే మిగిలినటువంటి అంశాలపై కూడా చర్చ పంచాయతీ బిల్లులు చెల్లించాలని రకరకాల అంశాలపై అయితే మాత్రం ప్రభుత్వం తీసుకుంటున్న ప్రజా వ్యతిరేక విధానాలపై అయితే మాత్రం పోరాటం చేస్తుంది. ఈ కోవలోనే ktr పై అంటే కేసుకి అయితే మాత్రం రంగం సిద్ధం చేస్తుంది Formula E Car Race వ్యవహారంపై అనే విధంగా, అంటే కొంచెం బీఆర్ఎస్ని తగ్గించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం అనుకోవచ్చా?
ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇష్యూస్ డైవర్ట్ చేసేటువంటి కార్యక్రమం telangana లో జరుగుతుందండి. telangana లో కావాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ వివిధ రకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చేది. ఆ హామీలు ఇంప్లిమెంటేషన్లో తడబడుతుంది, ఆ హామీలు ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతున్నది. చేయలేకపోతున్నటువంటి సందర్భంలో రాజకీయంగా వేడిగా రాజకీయంగా నిరంతరం ప్రజల్లో మీడియాలో ఉండే ఒక అంశాన్ని ఎంచుకుంటుంది. ఇన్నాళ్ళు ఏం చేశారు ముఖ్యమంత్రి గారే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఏడాది మొత్తం బూతుల చుట్టూ బూతులు మాట్లాడడం, ఒక ముఖ్యమంత్రి స్థాయిని మించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి నిరంతరం దాని మీదనే చర్చలు జరిగే విధంగా చేయటం జరిగింది. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటిది అరెస్టుల పర్వం జరుగుతున్నది.
అవును
గట్టిగా అడిగినా ఒకళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. వివిధ రకాల నేపథ్యంలో కంట్రోల్ పెట్టుకోవాలని రాష్ట్రంలో పరిస్థితి రాజకీయంగా పరిస్థితి ఇంప్లిమెంటేషన్ చేయలేనప్పుడు ప్రజల దృష్టి మరలించడానికి అన్ని వ్యవస్థలు నా కంట్రోల్లో ఉంటే ఏదంటే అది ఇష్యూని డైవర్ట్ చేయడానికి అనే ఒక కాన్సెప్ట్ పెట్టుకోవడం జరిగింది.
అవును
అందులో భాగంగా ఇప్పుడు అసెంబ్లీలో జరుగుతుంది. అసెంబ్లీలో నిరంతరం ఈ అంశాలు ప్రజలకు సంబంధించిన లగచర్ల విషయం కావచ్చు, రైతుల భరోసా కావచ్చు, అదేవిధంగా రైతు వడ్ల కొనుగోలు కావచ్చు, పెన్షన్స్కి సంబంధించినటువంటి అంశం, నిరంతరం విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశం, ఇవన్నీ నిరంతరం విపక్షాలు ప్రశ్నిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వం ఒక రకమైనటువంటి అలా ఇష్యూని డైవర్ట్ చేయాలి అంటే వీళ్ళని కంట్రోల్ చేయాలి, వీళ్ళని కంట్రోల్ చేస్తేనే నేను రాజకీయంగా మనుగడ ఉంటుంది అనే ఒక అంచనా ఉన్నట్టు కనిపిస్తుంది ప్రభుత్వంలో.
అవును
రాజకీయంగా అవతల ఉన్నటువంటిది ఏంటిదిగా జైలుకు పంపాలనేది వీళ్ళు టార్గెట్గా పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. జైలుకు పంపడంలో ముఖ్యమంత్రి గారిది ఎట్లుందంటే ఆలోచన, నేను పోయిన కాబట్టి జైలుకు వాళ్ళని పంపాలి అనే కాన్సెప్ట్ ఎక్కువగా కనిపిస్తుంది.
అవును.
అందుకోసమని దీనికి సంబంధించినటువంటి కార్ రేసుకు సంబంధించినటువంటి అంశంలో ఈరోజు నిన్న క్యాబినెట్లో విచారణకు ముందు ఆదేశిస్తట్టు తెలిసింది. ఆదేశించే విచారణకు ముందు పిలుస్తారు. పిలిచిన తర్వాత ఉన్న సాక్ష్యాధారాలు ఎట్లున్నాయో దాన్ని బట్టి ఏం జరగాలి.
అదే గవర్నర్ అనుమతిని తీసుకొని అదే ఏసీబీకి పంపాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది.
ఏసీబీ వాళ్ళు వచ్చింది. అసలు ఈ కార్ రేస్ ఏంది, అదొక గేమ్.
అవును
వాస్తవానికి అదేంది, కార్ రేస్ అనేది ఒక గేమ్. ప్రపంచవ్యాప్తంగా భవిష్యత్తులో ఎలక్ట్రికల్ కారుకు సంబంధించినటువంటిది ఫ్యూచర్. ఇది గత 10-12 సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఫార్ములా 1 అంటేనేమో పెట్రోల్ డీజిల్తో నడిచే రేస్ అది.
అవును
ఈ ఫార్ములా ఈ రేస్ అంటే ఎలక్ట్రికల్ కార్ రేస్.
అవును, Electrical cars.
ఇది ఒక 10-12 సంవత్సరాల నుంచి ప్రపంచవ్యాప్తంగా లండన్, జమైకా, షాంఘై, అదేవిధంగా బీజింగ్, హైదరాబాద్ ఇటువంటి చోట్ల జరుగుతున్నది.
అదే అవును
అది మన హైదరాబాద్కు రావడం వల్ల ఇటువంటి ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ ప్లస్ ఇది ఎలైట్ స్పోర్ట్స్, అనేక కొంత కోట్లాది మంది ప్రజలు దీని మీద క్రేజీ ఉంటుంది, చూస్తారు.
అవును అదే
పెట్టుబడిదారులు పెద్ద పెద్ద ఒక బ్రాండ్ ఇమేజ్ ఏ సిటీ అయినా ఇటువంటి అంశం ఫార్ములా 1 కావచ్చు, ఫార్ములా ఉంటుంది ఇంటర్నేషనల్.
అదే అదే ప్రపంచ దేశాల సరసన హైదరాబాద్ను కూడా ఒక బ్రాండ్ ఇమేజ్ని.
మన భారతదేశంలో కూడా బాంబే, చెన్నై, ఢిల్లీ, నోయిడా ఇవన్నీ పోటీ పడ్డాయి.
అవును అవును
పోటీ పడి కూడా కాకుండా హైదరాబాద్కి వచ్చింది.
అవును
హైదరాబాద్ ఆ టైం ఒక సీజన్ కూడా జరిగింది. ఒక సీజన్ జరిగింది.
అవును. అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడే చంద్రబాబు నాయుడు ఈ ఫార్ములా రేసింగ్ కోసం ప్రతిపాదన చేశాడంట.
ఈ ఫార్ములా కాదు, ఫార్ములా 1.
ఫార్ములా 1.
ఫార్ములా 1 వేరు, ఈ ఫార్ములా వేరు.
అవును
ఫార్ములా 1 అది కార్ రేసింగ్, అది మేజర్గా పెట్రోల్ డీజిల్తో నడిచేటువంటి జనరల్ మనం ఇన్నాళ్ళు టీవీలలో చూస్తున్నటువంటి స్పోర్ట్స్.
అవునవును.
స్పోర్ట్స్ ఇదో స్పోర్ట్స్ అండి. ఇది ఒక ఒలింపిక్స్ లాగా, ఒక బాక్సింగ్ లాగా ఇంటర్నేషనల్.
రైట్ రైట్ చూద్దాం ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్ళిద్దాం. ఇంకొక అంశం ఏంటంటే ఈ సభా హక్కుల నోటీస్ ఇచ్చారని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే మాత్రం బీఆర్ఎస్పై విమర్శల వర్షం గురించి ఏ విధంగా చూడొచ్చు? బీఏసీ సమావేశంలో కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అని చెప్పేసి సభ నుంచి వాకౌట్ చేశారనే విధంగా విమర్శిస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
నిన్నేమైంది, బీఏసీ సమావేశం పిలిచారు. బీఏసీ సమావేశం నుంచి కాంగ్రెస్, ఎంఐఎం, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి అటెండ్ అయ్యారు. అయిన తర్వాత సభ వాస్తవానికి ఏంది, ప్రభుత్వం మేము ఇన్ని రోజులు నడపాలని అనుకుంటున్నామని ఒక ప్రపోజల్ పెడుతుంది.
అవును
అలాంటి ప్రపోజల్ ఏది పెట్టకుండా ఏ అంశం చర్చించి ఎన్ని రోజులు జరుపుతామని చెప్పలేదు.
అవును
వీళ్ళు 15 రోజులు జరపాలి అన్నారు.
అవును
15 రోజులు అంటే ఎంతవరకు జరపాలి అంటే అది చెప్పటం లేదు.
అవును.
రేపు స్పీకర్ హౌస్లో చెప్తారని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా దీనికి ముఖ్యమంత్రి గారి కామెంట్ ఏంటంటే, మీరు ఓన్లీ ఇది బిజినెస్ అడ్వైజరీ కమిటీ అండి, మీరు ఆ సలహా మాత్రమే ఇవ్వాలి, మీరు ఏమి చెప్పడానికి వీలు లేదని అందులో కామెంట్ చేయడం జరిగింది. ఇవన్నీ ఎంతవరకు జరుపుతారో చెప్పండి అని అంటే ఎంఐఎం సబ్ అక్బరుద్దీన్ గారు కూడా అడిగారు. అడిగితే మేము ఇవన్నీ హౌస్లో చెప్తారు స్పీకర్ గారు అంటే, హౌస్లో చెప్పడానికైతే మరి బీఏసీ ఎందుకు, మమ్మల్ని ఎందుకు పిలిచారని చెప్పి లేచి వాకౌట్ చేసి రావటం జరిగింది.
రైట్
ఇక బీఆర్ఎస్ వాళ్ళు ఈ లగచర్లకు సంబంధించి ఈ అంశాలన్నింటి మీద చర్చ జరగాలి, 15 రోజుల పాటు జరగాలి అంటే మీరు ఓన్లీ సలహా ఇవ్వండి అని చెప్పి ఇవన్నీ అనేసరికి వీళ్ళు వాకౌట్ చేయడం జరిగింది. సభ హక్కుల ఉల్లంఘన నోటీస్ ఏంటంటే, భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సమావేశాలు ముందు రోజే దీనికి సంబంధించి ఒక విధానపరమైనటువంటి నిర్ణయాలు తీసుకొని రైతులకు మేము భూమి లేని రైతులకు ఇంత అకౌంట్లో వేస్తామని అసెంబ్లీ సమావేశాల ముందే చెప్పడం జరిగింది.
రైట్
అదొకటి. అదేవిధంగా ఆ ఫైనాన్స్కు సంబంధించినటువంటి చెప్తున్నటువంటి అప్పులకు సంబంధించినటువంటి దాంట్లో రకరకాల అబద్ధాలు చెప్తున్నారు.
రైట్. అదే చెప్పేదానికి అక్కడ చేసేదానికి పొంత లేదన్న ఉద్దేశంతో సభా హక్కుల ఉల్లంఘన.
దాని మీద సభ హక్కుల నోటీస్ ఇవ్వడం జరిగింది.
రైట్ రైట్ thank you అండి నర్రా విజయ్ కుమార్ గారు, సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు స్పందించి మీ యొక్క విశ్లేషణ అందించడానికి.
అవన్నీ అది.
ఇది మొత్తానికి దినపత్రికలో ప్రచురితమైన ప్రధాన అంశంపై వార్తా విశ్లేషణ న్యూస్ కేఫ్. రేపు న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.